వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పవిత్ర లడ్డూ పైన దుష్ప్రచారం ఆపి చంద్రబాబు నాయుడు మాకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అదే పేరిట తన వక్రాక్షిలో వ్యాసాలు రాపిస్తున్నాడు. తిరుమల లడ్డు కల్తీ అయిందని చెప్పి వైవి సుబ్బారెడ్డి ఒప్పుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో ఇలా కల్తీ జరగలేదు, దుష్ప్రచారం అంటున్నాడు. ప్రభుత్వం కల్తీ జరిగిన మాట వాస్తవం అంటుంది. సిబిఐ సిట్ కూడా కల్తీ జరిగిందని చెప్పి ఛార్జ్షీట్ కూడా దాఖలు చేసింది. అంత స్పష్టంగా సిబిఐ ప్రభుత్వం చెప్తున్న జగన్మోహన్ రెడ్డి ఎందుకు మహాపాపం చేసి కూడా అబద్ధాలు ఆడుతున్నాడు? తిరుమల లడ్డూలో అసలు ఏం జరిగింది, ఏది కల్తీ జరిగింది విశ్లేషించడానికి మనతో పడున్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Kotha RavindraBabu గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
మహాప్రసాదం, స్వామివారి మహాప్రసాదం లడ్డు. ఆ లడ్డూలో కాక్టైల్ కెమికల్స్తో తయారు చేసిన ఒక పదార్థంతో లడ్డూని తయారు చేశారు. ఆవు నేతితో తయారు చేయాల్సిన లడ్డూని కాక్టైల్ కెమికల్స్ వాడి తయారు చేశారు. ఆ లడ్డు ఎలా ఉంది, ఏంటి, భక్తుల మనోభావాలతో ఎట్టా ఆడుకున్నారు, హిందూ సమాజం మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా దాడి చేస్తుంది అన్న సంగతి స్పష్టంగా తెలుస్తూనే ఉంది. ఇన్ని ఘోరాలు పాపాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇవాళకి బొకాయిస్తూ చంద్రబాబు నాయుడు మాకు క్షమాపణ చెప్పాలంటున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు. మీరు ఎట్లా చూస్తారు సార్ ఆ విషయం?
మీరన్నట్టుగా భారతదేశం కాదు, ప్రపంచం మొత్తం మీద తిరుమలకున్న విశిష్టత, పవిత్రత గొప్పది. మరీ ముఖ్యంగా లడ్డూ ప్రసాదం అంటే దేవుడు స్వయంగా మనకు పంపించిన ప్రసాదం అని భావన. అంత పవిత్రమైన లడ్డూ ప్రసాదం తిరుమల. ఆ లడ్డూ ప్రసాదం పవిత్రత, గొప్పతనం నేను చెప్పక్కర్లా, అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు అడిగిన టాపిక్ డైరెక్ట్గా వచ్చే సందర్భంలో జగన్ రెడ్డి గారు డిమాండ్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. ఈ విషయాల్లో నిజమెంత ఉందనేది మనం నిగ్గు తేలుద్దాం. పార్టీలకు అతీతంగా సబ్జెక్ట్ మాట్లాడదాం.
సబ్జెక్టే సార్, వాస్తవాలే మాట్లాడదాం.
ఎస్, ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటికి కొన్ని నెలల ముందు నుంచి తిరుమల లడ్డు విషయంలో కొన్ని ఊహాగానాలు ఉన్నాయి. లడ్డు టేస్ట్ మారిపోయిందని, త్వరగా పాడైపోతుందని, పగిలిపోతుందని ఈ చాలా కంప్లైంట్స్ వెలుగులోకి వచ్చినాయి ప్రభుత్వం అధికారంలోకి రావటానికి ముందు.
బూజు పడుతుందని,
అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్డీఏ ప్రభుత్వం వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొదటగా వాళ్ళ చీఫ్ సెక్రటరీని నియామకం చేశారు, నంబర్ 1. ఇమ్మీడియట్గా శ్యామలరావు గారిని తిరుమలలో ఒక అపాయింట్మెంట్ చేశారు, ఒక ఆఫీసర్ని. సో మొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారు, ఎందుకంటే వాళ్ళ కుల దైవం కాబట్టి అందరికీ ఆరాధ్య దైవమే, for that purpose I do agree. కానీ దాని మీద ఎక్కువ స్పెషల్ ఇంట్రెస్ట్ ఫోకస్ పెట్టి దాని మీద విచారణ చేపించమని ఒక ఆదేశాలు ఇచ్చారు. దానికి అనుగుణంగా తిరుమల లడ్డూని NDDB, National Dairy Development Board, దీన్ని కొంతమంది వక్రీకరిస్తున్నారు కాబట్టి నేను కొద్దిగా చెప్పవలసి వస్తుంది. భారతదేశంలో అత్యున్నతమైన ప్రభుత్వం గుర్తించినటువంటి ఇటువంటి ఎనాలిసిస్లో ఎక్స్పర్ట్ సంస్థ ఇండియాలో అదొకటే, biggest and recognised by the government of India, only one institute.
ప్రభుత్వ రంగ సంస్థ
ఇది కాకుండా ప్రపంచంలో వేరే కంట్రీస్లో ఉంది కానీ ఇక్కడ మాత్రం ఇదే హైయెస్ట్. దానికి పంపించారు. ఇప్పుడు 23rd July 2024 report వచ్చింది ఎన్డీడీబీ. రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్లో ఉన్న అంశం ఒక్క మాట చెప్తా నేను. ఎస్ వాల్యూ అని ఒక పారామీటర్ ఉంటుంది. ఎస్ వాల్యూ కరెక్ట్గా మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యికి 97.12 ఉండాలి. 97.12 నుంచి 102 ఉండాలి. ఈ వాల్యూ కనుక ఈ రేంజ్లో ఉంటే అది స్వచ్ఛమైన ఆవు నెయ్యి అని చెప్పవచ్చు. ఒక పారామీటర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు వీళ్ళు పంపించిన ఈ శాంపుల్లో 117.15 ఉంది ఎస్ వాల్యూ, సాల్వెంట్ వాల్యూ అంటారు.
మరి దారుణంగా
102 is the higher limit, 97 is the lower limit. కానీ వీళ్ళు పంపించింది 117.15. అంటే అంత ఎక్కువ ఎస్ వాల్యూ ఉంది అని అంటే దాని ఇండికేషను, దానికి డిస్క్రిప్షన్ ఏంటంటే ఇందులో జంతు అవశేషాలు ఉంటేనే ఈ ఎస్ వాల్యూ ఈ విధంగా వస్తుంది. అంటే జంతు అవశేషాలు ఉన్నాయి, వాళ్ళు క్లియర్గా రాశారు. Number 1. Number 2, RM value అని ఇంకో పారామీటర్ ఉంటుంది. ఆర్ఎం వాల్యూలో కూడా వ్యత్యాసాలు ఉన్నాయి. అంటే జంతు అవశేషాలు ఉండే విధంగా ఆర్ఎం వాల్యూ ఉంది. నంబర్ 3, స్వచ్ఛమైన ఆవు నుంచి తయారు చేసిన నెయ్యిలో ప్రధానంగా ఉండేది అత్యంత కీలకమైంది బ్యూట్రిక్ యాసిడ్. బట్టర్ నుంచి తీస్తారు కాబట్టి బ్యూట్రిక్ యాసిడ్ ఉంటుంది. కానీ ఈ శాంపుల్లో బ్యూట్రిక్ యాసిడ్ అస్సలు లేదు, జీరో, అసలు ఉండాల్సిందే అది అస్సలు లేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ సారాంశం ఏంటంటే జంతువుల అవశేషాలు ఇందులో ఉన్నాయి, ఇది కృత్రిమంగా తయారు చేశారు. ఇక్కడ ఇంకో చిన్న విషయం కూడా చెప్పాలి. రెండు రకాలుగా తయారు చేయొచ్చు. మామూలుగా ఆర్టిఫిషియల్గా అంటే జంతువుల నుంచి కాకుండా కూడా తయారు చేయొచ్చు, కానీ అది రేట్ ఎక్కువ. జంతు అవశేషాలకి సంబంధించిన ఆయిల్ నుంచి తయారు చేస్తే కాస్ట్ తక్కువ పడుతుంది. అందుకని ఈ పని చేశారు. ఎందుకు చేసి ఉండొచ్చు అనేది. ఇందులో మళ్ళీ కలర్ రావాలి కాబట్టి బెటా కెరటిన్ అనేది యాడ్ చేశారు. సో అది అందులో ఐడెంటిఫై అయింది. సో ఈ దీనివల్ల రిపోర్ట్ బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు సెప్టెంబర్ 2024లో అనౌన్స్ చేశారు. What is wrong అండి విత్ చంద్రబాబు నాయుడు గారు? ఒక స్టేట్ అధిపతిగా ఉన్నారు, రిపోర్ట్లో స్పష్టంగా ఉంది, అది ఆయన ప్రజలకు చెప్పవలసిన బాధ్యత ఉంది. ఒకవేళ చెప్పలేదు అని అనుకుంటే వైఎస్ వివేక హత్య విషయంలో ఏం జరిగిందో, చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెట్టి ఎట్లా చేశారో ఈ విషయంలో కూడా అట్లా చేసే అవకాశం ఉంటుంది
నేతే డ్రమ్ము పెట్టి చేసేవాళ్ళు తర్వాత
కదా. అందుకని ఆయన అనౌన్స్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అనౌన్స్ చేశారు. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ నేను చెప్తా. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమంటుంది, అందులో జంతువుల అవశేషాలు లేవు అంటుంది. అంటే కల్తీ జరిగింది నిజమే.
సరే, ఇక్కడ వాళ్ళ వితండవాదం ఎలా ఉందంటే, చంద్రబాబు నాయుడు గారు 2024 జూన్ 11 ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ జూన్ మాసంలోనే ఇప్పుడు 4 ట్యాంకర్లు వచ్చినాయి, శాంపిల్స్ తీశారు, దాంట్లో కల్తీ జరిగిందని చెప్పి రిపోర్ట్స్ కూడా వచ్చినాయి. మళ్ళీ అదిగో చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చిన దాంట్లో కల్తీ జరిగింది, మేము ఉన్నప్పుడు జరగలేదు అంటారు. అంటే ఆ 30 రోజుల్లో ఇండెంట్ పెడతాం, ఆర్డర్ ఇవ్వటం, రావటం అంతా జరిగిపోతుందా?
అంటే ఇండెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే తెలియని సన్నాసులు కూడా ఆ రకంగా మాట్లాడుతుంటే ఎలా చూడాలో కూడా అర్థం కాని పరిస్థితి.
అది ప్రాక్టికల్గా ప్రొసీజర్ ప్రకారం సాధ్యం కాదండి. There is a procedure.
కనీసం 6 నెలల ముందర ఇండెంట్ వ్యవహారం ఉంటుంది,
పర్చేజ్ ఆర్డర్ ఇవ్వాలా, శాంపుల్ టెస్టింగ్ అవ్వాలా, రిజల్ట్ రావాలా, అప్పుడు మళ్ళీ ఆర్డర్ ప్లేస్ చేయాలా, ఇన్స్పెక్షన్ రకరకాలు ఉంటాయి ప్రాసెస్.
ఇన్స్పెక్షన్ ఉంటాయి, బోల్డ్ తతంగం. ఇదంతా 6 నెలలు ప్రాసెస్ లాట్కి.
ఎస్. ఇంకొక అంశం నేను ఇంకో పాయింట్ చెప్తా. వీళ్ళు తీసుకున్న పాయింట్ ఏంటంటే NDRI, National Dairy Research Institute. ఇది రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇది కింద స్థాయి, NDDB కంటే కింద స్థాయిలో ఉన్నటువంటి ఓన్లీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్. ఇది గుజరాత్లో ప్రధాన స్థావరం, బెంగళూరులో ఒక ల్యాబ్ ఉంది. ఈ NDRIకి రిపోర్ట్ పంపించారు. NDRI వాళ్ళు ఏం చెప్పారంటే జంతువుల అవశేషాలు లేవు అని చెప్పారని వీళ్ళు చెప్తున్నారు. విషయం వాస్తవం చెప్పాలి కాబట్టి నేను చెప్తా. వాళ్ళు ఏమన్నారంటే LOD, limits of detection అనేది 10% కంటే తక్కువ ఉంటే వాళ్ళ దగ్గర ఉన్న ఎక్విప్మెంట్స్, ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా డిటెక్ట్ చేయటం వాళ్ళకి వీలు కాదు. అంటే ఇది డిటెక్ట్ చేయాలంటే గ్యాస్ క్రోమటోగ్రఫీ లాంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉండాలి. 10% కంటే బిలో జంతు అవశేషాలు ఉంటే గుర్తించాలంటే ఈ NDRIలో ఆ ఫెసిలిటీ లేదు, మేము గుర్తించలేము అని వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. అంటే దాని అర్థం జంతు అవశేషాలు లేవు అని వీళ్ళు చెప్తున్నారు.
అంటే దాన్ని ఆ పేరా తీసుకుని వాళ్ళు ఇష్టం మాట్లాడుతున్నారు.
అరే వాళ్ళు లేవని చెప్పలేదు కదా స్వామి.
చెప్పలేదు,
LOD, limit of detection సాధ్యం కాదని చెప్పారు.
సస్పెక్టెడ్ అన్నారు
సస్పెక్టెడ్ అంద NDDB.
NDDB. దాన్ని తీసుకుని సస్పెక్టెడ్ అని అంటే లేదు అని వితండవాదం.
వితండవాదం అది సుబ్బారెడ్డి వితండవాదం.
వితండవాదం.
అది సుబ్బారెడ్డి వితండవాదం, నిన్న వితండవాదం, లేటెస్ట్ వితండవాదం. ఆయన ఏమంటాడంటే సుబ్బారెడ్డి గారు కల్తీ జరిగింది, జంతు అవశేషాలు సస్పెక్టెడ్ అన్నారు కదా అంటాడు.
అవును,
వీళ్ళు ఏమంటారు, అసలు కల్తీ జరిగింది అనేది ఒప్పుకుంటున్నారా లేదో తెలియదు, జంతు అవశేషాలు లేదు అంటారు. ఎట్లా లేదండి? ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. Number 3, CFTRI, Central Food Technical Research Institute. CFTRIకి 22 మే 15 ఒక రిపోర్ట్ వచ్చింది. వీళ్ళు పంపించిన దానికి రిపోర్ట్ ఇచ్చారు. అందులో స్పష్టంగా కల్తీ నెయ్యి, పూర్తిగా ఆర్టిఫిషియల్ కెమికల్స్తో తయారు చేసిన నెయ్యి, ఇది స్వచ్ఛమైన నెయ్యి కాదు అని వాళ్ళు క్లియర్గా కన్ఫర్మ్ చేశారు. 2022 మే 15th report వస్తే ఏమైంది? ఏమి చర్యలు తీసుకున్నారు?
No action. కోర్టులు వచ్చి పడుతుంటే ఎందుకు యాక్షన్ తీసుకుంటారు?
ఎందుకు కోట్లు వస్తున్నాయి? 1000 రూపాయలు మార్కెట్లో ధర ఉంటే 319 రూపాయలకు కొంటే దాని మీనింగ్ ఏంటి?
319 కంటే 19 రూపాయలతో మాత్రం ఖర్చు అవుతుంది అదే కెమికల్స్ తయారవటానికి. 300 రూపాయలు మిగులుతానేగా జగన్ రెడ్డి
తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రొక్యూర్మెంట్ రూల్స్, రూల్ నెంబర్ 159 ఎందుకు మార్చారు? రెజల్యూషన్ 371 ఎందుకు తీసుకొచ్చారు? అందులో ఎందుకు చేంజెస్ చేశారు? 250 crores turn over ఉండాలా, 150 క్రోర్స్కి ఎందుకు తగ్గించారు? 3 సంవత్సరాలు అది డైరీ రన్నింగ్లో ఉండాలా, ఒక సంవత్సరానికి ఎందుకు తగ్గించారు?
వాళ్ళ దోపిడీ కోసం.
దీని మీనింగ్ ఏంటి చెప్పాలి కదా, అర్థమైందా?
దోపిడీ దోపిడీ.
మరి ఇంత అందరికీ అర్థమవుతుంటే CFTRI రిపోర్ట్ని ఎందుకు తొక్కిపెట్టారు? ఇంకొక అంశం, ఈ అన్ని రిపోర్టుల్లో కామన్గా ఉన్నది ఏంటంటే నెయ్యి బదులు palm kernel oil, glycerides, monoglycerides, acetic acid, acetic acid ester, beta carotene, lactic acid ఇవన్నీ కలిపి తయారు చేశారనేది స్పష్టంగా వెలుగులోకి వచ్చింది, క్లియర్గా వెలుగులోకి వచ్చింది. అంటే ఇవన్నీ తయారు చేశారంటే మరి అది స్వచ్ఛమైన నెయ్యి కాదు, కల్తీ, purely artificially created chemical liquid అది. దీంతో పాటుగా
కెమికల్స్తో తయారు చేసిన విషాన్ని లడ్డూలో కలిపి భక్తులతో ఆడుకున్నారు, హిందూ సమాజంతో ఆడుకున్నారు.
మీరు విషం అన్నారు కాబట్టి నేను ఇంకో పాయింట్ చెప్పవలసి వస్తుంది, చెప్పడానికి నాకు కూడా గలీజ్గా ఉన్నా కూడా.
తప్పదు, చెప్పాలి, వాస్తవాలు తెలియాలి ప్రజలకు.
LABSA, linear alkyl benzene sulphonic acid. ఇది యాక్చువల్గా టాయిలెట్స్ క్లీనింగ్కి, డిటర్జెంట్స్కి, వాషింగ్ పౌడర్లోను, ఇండస్ట్రీస్లో ఫ్లోర్ క్లీనింగ్కి, ఇండస్ట్రీస్లో మరకలు, ఆయిల్ మరకలు, గీజు మరకలు పోవటానికి
మీకు స్పష్టంగా తెలియాలంటే హార్పిక్ లాంటి పదార్థాలు వాడతారు క్లీనర్స్.
హార్పిక్లో వాడే పదార్థం, లెట్రిన్లో క్లీన్ చేసేటానికి వాడే యాసిడ్ అని అన్నాను కదా, దీన్ని కూడా ఒకసారి చెప్పవలసి వస్తుంది. జనరల్గా న్యూట్రల్ లిక్విడ్ ఏదైనా న్యూట్రల్ అంటే మనం తాగే వాటర్ pH 7 ఉంటుంది లేదా 7.5 ఉంటుంది, అంటే అది న్యూట్రల్ అని. ఈ నేను చెప్పిన LABSA, linear alkyl benzene sulphonic acid, pH 1 ఉంది, అంటే హైలీ ఎసిడిక్, అది వాడారు. మీరు అడగొచ్చు అదే ఎందుకు వాడారని. ఒకటి రేటు తక్కువ, రెండోది ఆహార పదార్థాల నియమావళి రూల్ సెంట్రల్ గవర్నమెంట్ 2006 ప్రకారం దీన్ని ఈ తినుబండారాల్లో వాడకూడదు, నిషేధం. కానీ వాడారు. ఎందుకంటే ఇందులో ఈ మనం చెప్పుకున్న ఫిష్, గొడ్డు లేకపోతే ఇటువంటి అవశేషాలతో నూనె తయారు చేశారు కదా, అది డిటెక్ట్ కాకుండా ఉండాలంటే, అది వాష్ చేయాలంటే ఈ లప్సా కెమికల్తో వాష్ అయిపోయి అది డిటెక్ట్ కాదు. దానికోసం ఈ linear alkyl benzene sulphonic acid వాడారు. అది కూడా 8,900 టన్నులు వాడారు. దానికి 59 లక్షల పేమెంట్ వెళ్ళింది. అది సప్లై చేసింది అరిస్ట్రో కెమికల్స్, వాళ్ళకి పేమెంట్ వెళ్ళింది, PO వెళ్ళింది, ఆర్డర్ వెళ్ళింది, దాని ఇన్వాయిస్ ఉంది, మొత్తం క్లియర్గా ఉంది. సో ఇన్ని రకాల ప్రూఫ్లు ఉండి ఇంకొక అంశం చెప్తాను నేను. NDRIలో పనిచేసిన సైంటిస్టులు ముగ్గురు తిరుమలలో కన్సల్టెంట్గా జాయిన్ అయ్యారు. విజయ్ భాస్కర్ రెడ్డి అండ్ అదర్ ఇద్దరు సైంటిస్టులు.
విజయభాస్కర్ ఎవరో భూమన కరుణాకర్ రెడ్డి బంధువు అని కూడా అన్నారు ఎవరు.
ఇప్పుడు ఇంకొక విషయం చెప్తాను నేను. ఇప్పుడు వాళ్ళు అప్రూవర్గా మారారు. అప్రూవర్గా మారి నాకు ఇన్ని పైసలు ఇచ్చారు, ఇన్ని రాచమర్యాదలకు లొంగిపోయి మేము అబద్ధాల రిపోర్ట్లు, డాక్యుమెంట్స్ సృష్టించాము, ఈ బోలేబాబా నుంచి ఇది మొత్తం కథ కార్ఖానా టెక్నికల్ సపోర్ట్ మాదే, మేము తప్పుని ఒప్పుకుంటున్నాము, మాకు ఇచ్చిన పైసల్లో 74 లక్షలు మిగిలిన మేము మీకు ఇస్తున్నామని కూడా అప్రూవర్గా మారి దండం పెట్టేశారు.
అంటే ఎవరు చేపించారో కూడా చెప్పుంటారు వాళ్ళు.
ఖచ్చితంగా చెప్పుంటారు. కానీ ఇప్పుడు ఆ విషయం మనం ఓపెన్గా చెప్పడం కరెక్ట్ కాదాం, అంటే వాళ్ళు అఫీషియల్గా అనౌన్స్ చేయలేదు కాబట్టి అని నేను చెప్పలేదు. ఇవన్నీ విచారణలో ఖచ్చితంగా వస్తాయి కదా సార్. అప్రాప్రియేట్ టైంలో కొద్ది రోజుల్లో ఇప్పుడు వన్ మ్యాన్ కమిటీ ఏదైతే ఉందో ఈ సిట్టు వాళ్ళు 11 పేజీల రిపోర్టు ప్రభుత్వానికి ఇచ్చారు.
ఛార్జ్షీట్ ఫైల్ చేశారు కోర్టులో. ఈ రెండింటి మధ్య అసలు మీరు అన్నట్టు అసలు వాళ్ళ పేర్లు మిస్ అవుతున్నాయి.
సార్, ఛార్జ్షీట్ బహిర్గతం అయిందా, బయటకు వచ్చిందా?
అయితే ఇక్కడ ఒక చిన్న టెక్నికల్ లీగల్ అంశం ఉంది. ఛార్జ్షీట్ సబ్మిట్ చేసినప్పుడు కోర్టులో వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి, ఎక్నాలెడ్జ్ చేయాలి. ఎక్నాలెడ్జ్ చేయడానికి కొద్ది టైం పడుతుంది. వాళ్ళు స్టడీ చేయాలి. స్టడీ చేసి యాక్సెప్ట్ చేశారా, రిజెక్ట్ చేశారా, రిఫ్యూజ్ చేశారా, మాడిఫై చేయమన్నారా, ఇంకా పూర్తిగా వివరాలు కావాలని అడగాల, ఇవన్నీ అంశాలు ఇంకా డిసైడ్ అవ్వాలా.
అంటే రిజిస్ట్రీ స్థాయిలోనే ఆగిపోయింది అది.
వాళ్ళు సబ్మిట్ చేసిన తర్వాత court will take some time to study and get back with the investigation agency.
అంటే కోర్టు స్టడీ చేసేదాకా ఆ ఛార్జ్షీట్ బయటికి రాదు, తెలియదు ఎవరికి.
రాదు. వాళ్ళు నంబరింగ్ ఇవ్వాలి. దీన్ని ఏమంటారంటే వాళ్ళు యాక్సెప్ట్ చేసి దానికి ఒక నంబరింగ్ ఇస్తారు.
మరి అది ఏమి జరగకుండా, ఆ కార్యక్రమం ఏం జరగకుండా ఛార్జ్షీట్ బయటకు వచ్చింది, ఛార్జ్షీట్లో ఇలా రాశారని చెప్పి వైసీపీ నాయకులు ఎట్లా మాట్లాడుతున్నారు సార్?
అంటే వాళ్ళకి ఎలా వచ్చిందో మనకు తెలియదు, కానీ నంబరింగ్ ఇవ్వాలి ఒకటి. రెండోది ఇక్కడ ఏమవుతుందంటే కోర్టు వాళ్ళు సపోజ్ ఇప్పుడు ప్రభుత్వం ఏదైతే అభిప్రాయంలో ఉందో వీళ్ళ పేర్లు లేవు, అసలు నిందితుల్ని తేల్చలేదు, రకరకాల అంటే డౌట్స్ ఉన్నాయి కదా.
అదే ఎట్లా వాళ్ళు మాట్లాడగలుగుతున్నారు?
ఈ డౌట్స్ కోర్టు కూడా భావించి లేదు లేదు మాకు ఇవన్నీ కావాలా ఇవ్వండి, మాడిఫై చేసి ఇవ్వండి, అమెండ్మెంట్ చేసి ఇవ్వండి అని they can refuse it, return it for seeking some clarifications.
సిట్టుకి
Yes, లేదా they can accept it. అది అప్పటిదాకా కొద్దిగా ప్రాసెస్ టైం పడుతుంది, దానికి లీగల్ ప్రొసీజర్ అదొకటి. రెండోది ఈ వన్ మ్యాన్ కమిటీ ఎందుకు వేశారంటే క్లారిటీ రావటం కోసం. ఇప్పుడు లేటెస్ట్గా సుబ్బారెడ్డి కూడా మా వైవి సుబ్బారెడ్డి యాక్సెప్ట్ చేశాడు కల్తీ జరిగింది కదా.
ఒప్పుకున్నాడుగా కల్తీ చేశామని.
అంటే బాబాయ్ అబ్బాయిని ఇరికిచ్చాడని నేను అనట్లా, మొత్తానికైతే ఒప్పుకున్నాడు. సో ఇవన్నీ అంశాలు ఇన్ని సాక్ష్య ఆధారాలు ఉన్నప్పుడు సిట్ వాళ్ళు స్పష్టంగా కల్తీ జరిగిందని చెప్పినప్పుడు, రిపోర్ట్స్ అన్నీ క్లారిటీగా ఉన్నప్పుడు ఇంకా where is the problem and what is the problem అండి?
sir, ఇక్కడ స్పష్టంగా వస్తుంది ఒక రెండు అంశాలండి. చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి దీనికి కారణం అంటారా, లేదంటే ప్రొక్యూర్మెంట్ చైర్మన్గా ఉన్న భూమన కరుణాకర్ రెడ్డి కారణమా?
ఇక్కడ రెండు అంశాలండి. ఇప్పుడు దేవాదాయ తిరుమల తిరుపతి దేవస్థానం చట్టం 1987లో క్లియర్గా ultimate deciding signing authority is the chairman.
ఫైనల్గా
Chairman is the responsible and signing authority, not any other person. ఇప్పుడు రెజల్యూషన్ నంబర్ 371 అది సైన్ చేసింది చైర్మన్. ఇంకొక అంశం, మీరు భూమన కరుణాకర్ రెడ్డి పేరు చెప్పారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది.
అంటే ప్రొక్యూర్మెంట్ కమిటీ చైర్మన్
ఎస్ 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 అయితే ప్రొక్యూర్మెంట్ కమిటీలో ఈ రెజల్యూషన్ తీసుకున్నప్పుడు ఈ మాడిఫికేషన్స్ అన్నీ క్లియర్ చేసి సైన్లు పెట్టినప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి ఎక్స్ అఫీషియో మెంబర్గా మీటింగ్కి అటెండ్ అయ్యాడు. అప్పట్లో కమిటీ మెంబర్గా ఉన్న పార్థసారథిని, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని ఆ మీటింగ్కి పిలవాల.
ఇద్దరిని అవాయిడ్ చేశారు.
ఎందుకు భూమన కరుణాకర్ రెడ్డిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు పిలిచారు?
గుడిపుట ఉన్నందుకని పిలిచారు.
ఇది ఒక అనుమానాస్పద అంశమే కదా.
సో సైన్ చేశారు resolution. Ultimate responsibilities with the chairman as per the act, as per the rules of the Tirumala Tirupati Devasthanam. మరి ఆయన
అంటే A1 ఆయన సుబ్బారెడ్డి.
100% ఆయన చీఫ్ అండి, ఆయన responsible, is the authority for signing any document. మీరు చిన్న స్థాయి వాళ్ళ పిఏ కదా, వాడు కదా, వీడు కదా అంటే ఎట్లా సరిపోద్దండి? ఒక పిఏ స్థాయి చిన్న ఎంప్లాయీకి 4.69 కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? నంబర్ 1. అందులో 4.5 క్రోర్స్ వేరే వాళ్ళకి వెళ్ళినాయి, ఎవరికి వెళ్ళినాయి? అక్కడి నుంచి విదేశాలకు వెళ్ళినాయి 350 కోట్లు ఎక్కడికి వెళ్ళినాయి, ఎవరి ద్వారా వెళ్ళినాయి, ఎవరు పంపించారు? ఆ హవాలా వాడిని కూడా పట్టుకున్నారు. ఒకడు విజయవాడ, ఒకడు బెంగళూరు, ఇంకోడు ముంబై. ఎవరు ఎవరి ద్వారా ఎక్కడికి ట్రాన్స్ఫర్ అయినాయి అనేది కూడా క్లారిటీ వచ్చేసింది. సో ఇంత స్పష్టంగా కొద్ది రోజుల్లో ఒక అఫీషియల్గా బయటకు వస్తుంది, అది వేరే విషయం. ఇంత స్పష్టంగా అవగాహన ఉండి విషయాలు బయటకు వస్తుంటే ఇదంతా చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి. What is this అండి?
సో ఇంతకీ ఛార్జ్షీట్లో ఏం పొందుపరిచారో ఇంతవరకు బహిర్గతం కాల అఫిషియల్గా.
ఈ వితండ వాదన ఏంటి?
ప్రస్తుతం 4 రోడ్ల జంక్షన్లో ఉంది. అది ఏ రూట్లో వెళ్తుందో ఎవరికి తెలియదు. సుబ్బారెడ్డి వైపు వెళ్తుందా లేకపోతే జగన్ వైపు వస్తుందా అనేది బయటకు వస్తే కానీ తెలియదు మనకి.
అయితే సాక్ష్యాధారాలు దొరికినాయి ఉన్నాయి అనేది ఒకటే. రెండోది వీళ్ళు అప్రూవర్గా మారారుగా, మరి అది కొంత సమాచారం బాగా వచ్చి ఉంటుందిగా.
క్రూరుగా మారినప్పుడు ఎవరు చెప్తే చేశారో కూడా చెప్పాలిగా, స్పష్టంగా చెప్పే ఉంటారుగా.
ఖచ్చితంగా చెప్తారండి, దర్యాప్తు సంస్థల పని అదే కదా. అవన్నీ వస్తాయని నేను ఆశిస్తున్నా. వచ్చినప్పుడు అసలు విషయం ఫైనల్గా ఎవడు లబ్ధిదారుడు అంటే, ఇది నేను ఏమంటానంటే ప్రధానంగా నా ఆలోచన ఏంటంటే, ఇది 250 కోట్ల 550 కోట్ల ఇది డబ్బు కోసం చేసిందని నేను అనను.
ఇదే చర్చ కూడా ప్రజల్లో జరుగుతుంది.
ఇది ఒక కుట్ర, హిందువుల మీద హిందూ దేవుళ్ళ మీద జరుగుతున్నటువంటి కుట్రలో భాగం.
ఇదే ప్రజల్లో జరిగే చర్చ కూడా ఇదే. లక్షల కోట్లు దోచుకున్న జగన్మోహన్ రెడ్డి కానీ, వేల కోట్ల రూపాయలు దోచుకున్న వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళకి 200 కోట్ల రూపాయలు కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు.
ఎస్,
200 కోట్ల రూపాయలు వాళ్ళకి పీనట్ లాంటివి. ఇది ఒక మతం మీద దాడి, ఒక సమాజం మీద దాడి. ఆ సమాజాన్ని విచ్ఛిన్నం చేసి తద్వారా రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక మతాన్ని తుడిచేసే ప్రయత్నంలో భాగంగా జరిగిందని చెప్పి వాళ్ళ భక్తులు ప్రజల చర్చ జరుగుతూ ఉంది.
చర్చ జరుగుతుంది. ఇప్పుడు మీరు ఇంకొక వీడియో తీసుకోండి నాతోని. ఈ మాట ఎందుకు ఆలోచన వచ్చింది, ఎందుకు జనం ఆలోచిస్తున్నారు, దానికి ఎగ్జాంపుల్స్ నేను ప్రూఫ్తో సహా చెప్తా. ఇది ఒక కుట్ర కోణం ఉంది అని ఎందుకు అంటున్నానో చెప్తా.
మళ్ళీ చేద్దాం సార్, ఇంకో వీడియో చేద్దాం దీని మీద. సార్ ఇంకొక అసలు జనాల్లో ఉన్న చర్చ ఒకటి, అసలు జనాలకు అర్థం కానిది ఏంటంటే, మీరు సైకాలజీలో పీజీ చేసినట్టున్నారు. సైకాలజీలో జగన్మోహన్ రెడ్డి ఇంత వికృతంగా రాజకీయం చేయాల్సిన అవసరం ఏంటి? లక్షల కోట్లు దోచుకున్నాడు కదా, ఇంకా వ్యవస్థల మీద ప్రజల మీద అంత కక్ష ఎందుకు? అతని సైకాలజీ ఏమై ఉంటుంది సార్?
సో జగన్ రెడ్డి గారికి ప్రస్తుతం ఉన్న సైకలాజికల్ డిజార్డర్ ఏంటి అంటే narcissistic personality disorder.
Narcissistic.
Narcissistic personality psychological disorder అని అంటారు. అంటే ఇందులో లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే, నేనే గొప్ప, నన్ను మించినోడే లేడు, నేను చెప్పినట్టే అందరూ వినాలా, నాకు అనిపించిందే కరెక్ట్, ఈ విధమైన ఒక మోనోపోలీ టైప్గా మూర్ఖత్వంతో కూడిన ఆలోచనలు, నిర్ణయాలు, ఆ మైండ్ థింకింగ్ అతనికి ఆ విధంగా ఉంటుంది.
అందువల్ల అతను ఎవరు చెప్పినా వినడు, అతనికి ఏదనిపిస్తుంది నంబర్ 1. నంబర్ 2 విధ్వంసాన్ని ఎక్కువ ఇష్టపడతారు. నంబర్ 3 ఎక్కువగా భయస్థులు, స్వతహాగా ఇంటర్నల్గా,
స్వతహాగా భయస్థులు.
అందుకే ఇంటికి 30 అడుగుల ఫినిషింగ్, అందుకే పదవిలో ఉన్నప్పుడు పరదాలు, అందుకే 10 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్. అదే లోపల ఇంటర్నల్ భయం ఉంటుంది అనమాట. కానీ బయటికి గంభీరంగా ఉంటారు. ఈ స్ప్లిట్ పర్సనాలిటీ టైప్గా ఉంటారు. ఈ విధమైన మనస్తత్వం అనేది చాలా రేర్గా ఉండే అవకాశం ఉంటుంది, కొంతమందికి మాత్రమే.
అంటే భయంతో కూడిన గంభీరం ప్రదర్శిస్తే కుంగిపోతూ ఉంటారు.
కరెక్ట్.
లడ్డూ కల్తీ వ్యవహారంలో జగన్ రెడ్డి అండ్ కో దుర్మార్గంగా వ్యవహరించిందని, హిందూ సమాజం మీద దాడి చేసి కుట్ర పన్ని హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసిందని, కల్తీ 100కి 100% కరెక్ట్ అని సిట్ కూడా తేల్చిందని, దాంట్లో ఎవడో తప్పించుకోజాలడని విశ్లేషిస్తూనే జగన్మోహన్ రెడ్డి భయంతో కూడిన గంభీరాన్ని ప్రదర్శిస్తూ కుంగిపోతున్న వ్యక్తి అంటూ విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.